కర్నూలులోని గుత్తి పెట్రోల్ బంక్ దగ్గర బ్రిడ్జి పైన ట్రాక్టరు లారీ కొట్టుకొని ఢీ కొట్టడంతో ట్రాక్టర్ పైనుంచి కింద పడింది. రాళ్ళు పెద్ద పెద్ద రాళ్ళు కింద పడినాయి. అయితే ఎవరికి ఏం ప్రమాదం జరగలేదు. రాత్రి సోమవారం అంటే మంగళవారం అంటే సోమవారం దాటిన రాత్రి మంగళవారం ఒకటిన్నర ప్రాంతంలో ఈ సంఘటన జరిగింది. కానీ ఒకరేమో చనిపోయినట్టు తెలుస్తూ ఉంది. ప్రమాదం ఏ క్షణాన ఎలా జరుగుతుందో ఏమో తెలియదు. అయితే నేషనల్ హైవేస్ మీ పరిస పరిసరాల్లో సరైన క్లీనింగ్ ఫెసిలిటీస్ కూడా లేవు. అదొక సమస్యగా మారుతూ ఉంది. సమాచారం తెలుసుకున్న మున్సిపల్ సిబ్బంది క్లీనింగ్ పనులు మొదలుపెట్టారు. ఇది బెంగళూరుకు వెళ్ళే రూటు. నేషనల్ హైవే మళ్ళా ఇది ఎలా ఉందో చూడండి. వాహనాలు స్పీడ్కి వెళ్ళినప్పుడు పొరపాటున కొద్దిగా తేడా వస్తే పరిస్థితి ఎంత దారుణంగా ఉంటుందో, ఎంత ప్రమాదం జరుగుతుందో చూడండి. నేషనల్ హైవే పరిశుభ్రంగా ఉంచేందుకు ఎటువంటి చర్యలు తీసుకోవడం లేదు అనడానికి నిదర్శనం. కొద్దిగా స్కిడ్ అయితే ఆ వాహనం వచ్చే వాహనము ఎటువైపు వస్తుంది, ఎంత ప్రమాదం జరుగుతుందో చూడండి.